హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామందికి ఇష్టమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ gorumitilu ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ గోరుమిటీల్ని పంచదారతో కానీ బెల్లంతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పంచదారతో ఈ గోరుమిటీల్ని చూపించబోతున్నాను. నేను చెప్పిన స్టైల్లో పక్కా కొలతలతో ఈ gorumitilu ట్రై చేశారంటే చాలా గుల్లగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయి. ఈ గోరుమిటీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 4 కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా క్రిస్పీనెస్ కోసం 1 కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయిలో 4 టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకుని కరిగించుకోవాలి. ఇలా కరిగించిన బటర్ని పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి పిండి మొత్తానికి కలిసేలాగా అప్లై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ కనుక అవైలబుల్గా లేకపోతే దాని ప్లేస్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నపూసను కానీ లేదంటే కాచిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండేలాగా చూసుకుని దీని మీద మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టి పిండిని నానబెట్టుకోవాలి. అరగంట పాటు పిండి నానిన తర్వాత మళ్ళీ తీసుకుని ఒకసారి పిండిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇక్కడ నేను చూపించిన విధంగా బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ గోరుమిటీల్ని షేప్ చేసుకోవాలి. మీకు కనుక ఇలా చేసుకోవడం కాస్త కష్టంగా అనిపిస్తే బయట మార్కెట్లో గోరుమిటీల బల్లలు కూడా దొరుకుతాయి. దానిని యూజ్ చేసి కూడా మీరు షేప్ చేసుకోవచ్చు. ఇలా గోరుమిటీలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం చేసుకున్న గోరుమిటీల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకుంటూ ఆయిల్లోకి ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఈ ఆయిల్కి సరిపడగా మాత్రమే వేసుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే గోరుమిటీల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న గోరుమిటీలన్నింటినీ ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీని మీద ఎక్సెస్ ఆయిల్ కనుక ఏమైనా ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ఈ గోరుమిటీల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా గోరుమిటీలన్నింటినీ ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోరుమిటీలకి పాకం పట్టుకోవడం కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకుని 3/4 కప్పు వరకు వాటర్ని కూడా వేసుకుని కలుపుకుంటూ షుగర్ అనేది కంప్లీట్గా కరిగించుకోవాలి.
షుగర్ అనేది కంప్లీట్గా కరిగిపోయి పాకం వస్తుంది అనుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిటిల్ని కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకుంటూ కంప్లీట్గా షుగర్ సిరప్లోకి డిప్ చేసుకుని 20 to 30 seconds పాటు పాకం అంతా పీల్చుకునేంత వరకు ఉంచిన తర్వాత గోరుమిటిల్ని పక్కకు తీసుకోవడమే. ఇలా పక్కకు తీసుకున్న గోరుమిటిల్ని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే మినిమం 15 డేస్ నుంచి 20 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా పంచదార గోరుమిటిల్ని ఇలా పక్కా కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.